బతుకులు బాగుపడతాయి, మనకు అన్ని విధాల తెలంగాణ ప్రభుత్వం అం- అండగా ఉంటుంది అనే నినాదంతో తెచ్చుకున్న తెలంగాణ కనీసం టీచర్లు కూడా అపాయింట్మెంట్ ఇయ్యని పరిస్థితి ఈరోజు మనం చూస్తున్నాం. ఆరు సంవత్సరాలలో కనీసం ఒక ఉపాధ్యాయ పోస్టు లేదు, కనీసం బదిలీలు లేవు, కనీసం ఐఆర్ లేదు, కనీసం డిఏ లేదు, కనీసం పిఆర్సి లేదు. మరి ఈ తెలంగాణ దేనికోసం వచ్చిందనే దృష్టికి ఈరోజు అందరి పరీక్షించడం జరుగుతుంది. ఏదైతే తపస్ ఇవి ఈ ఉపాధ్యాయులకు సంబంధించిన ఐఆర్ కానీ ప్రతి ఒక్కటి వీళ్ళ యొక్క చి- ఏదైతే మన ఉపాధ్యాయులు తీర్చిదిద్దిన వ్యక్తులమే మనం. అలాంటి ఉపాధ్యాయులకే కనెక్ట్ లేకపోతే ఈ రా- ఈ జిల్లా కానీ, ఈ రాష్ట్రం కానీ, ఈ దేశం కానీ ఏది బాగుపడదు. వీరికి సంబంధించిన.